హలో అండి, welcome to my channel. ఈ శ్రావణ మాసం అనే కాకుండా వర్షాకాలం సంబంధించి ఈ 4 నెలలు కూడా మన ఇల్లు నీట్గా శుభ్రంగా మంచి సువాసన వెదజల్లే విధంగా ఉండాలి అంటే నేను చెప్పే ఈ చిన్న టిప్ ఉపయోగించండి. నిజంగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. గచ్చు చూడండి, ఇది మార్బుల్ అయినప్పటికీ కూడా చాలా నల్లగా, అంటే కిచెన్ సైడ్ భాగంలో మనం మాపింగు ఎంత పెట్టినా కానీ ఆ చివర అలా ఉండిపోయిద్దండి నల్లగా. అది ఏంటంటే కిచెన్ మొత్తం బాగుంటుంది, ఆ చివర మొత్తం కూడా అదో రకంగా ఉండి మనం అసలు నీట్గా శుభ్రంగా చేయట్లేదేమో అన్నట్టుగా ఎవరైనా గబుక్కున ఇంటికి వచ్చినా అలా అనిపిస్తుంది. అలా కాకుండా నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు ట్రై చేస్తే ఇల్లు మొత్తం కూడా నీట్గా ఉంటుంది. ఇది కిచెన్లో స్టవ్కి ఉపయోగించుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పేది గిన్నెలు తోమడానికి ఉపయోగించుకోవచ్చు, షింకుకి ఉపయోగించుకోవచ్చు, ఫ్లోర్కి ఉపయోగించుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఆ విధంగా మీకు చెప్తున్నాను. నేను ఒక గిన్నె తీసుకొని అందులో వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకుంటున్నాను. కొద్దిగా, ఎక్కువ కాదండి, ఒక 5 స్పూన్ల వరకు వేశాను. వాషింగ్ మిషన్ లిక్విడ్ ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు, మాదేమో ఫ్రంట్ లోడ్ కాబట్టి నేను అది తీసుకొని వేశాను. మీ దగ్గర టాప్ లోడ్ ఉన్నా పర్వాలా, అదైనా వేసుకోండి. దాని తర్వాత నేను వేస్తున్నాను ఇప్పుడు ఉప్పు వేసానండి. కల్లుప్పు అయినా వేయండి, ఏ పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు వేయండి. ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వలన చాలా చాలా మంచిదండి. దేనికో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు నేను తీసుకుంది నిమ్మకాయ. నిమ్మకాయ కాయ కాయ మొత్తం మనం వేసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలు సరిగ్గా రావట్లేదండి, ఎండిపోయినట్టుగా అదో రకంగా వస్తున్నాయి. రేట్ ఏమో చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు నిమ్మకాయ కాయకు మొత్తం పిండేసుకుంటున్నాను. రసం మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు నా ఛానల్ నచ్చుతుందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే ఉన్న బెల్ కొట్టారనుకోండి, నేను పెట్టంగానే వీడియో మీకు వస్తుంది నోటిఫికేషన్గా, మీరు చూడొచ్చు. ఎందుకంటే నేను అన్నీ పాతవి దానికి సంబంధించే చెప్తున్నాను, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. కామెంట్ పెట్టండి ఎలా ఉందా అన్నది తెలుస్తుంది కదా నాకు, అందుకని. ఇప్పుడు నేను తీసుకుంది కుంకుడుకాయ పొడి అండి. కుంకుడుకాయ పొడి నేను ఇప్పుడు ఇందులో కలుపుతున్నాను. దీని ఉపయోగం ఏంటంటే మన తలకి మాత్రమే మురికి వదిలేస్తుందని చెప్పి మనం అనుకుంటాం, చిన్నప్పటి నుంచి అదే వాడుతూ ఉంటాము అనుకుంటాం. కానీ కాదండి, ఇది ఫ్లోర్కున్న మురికి కూడా చాలా బాగా వదిలిస్తుంది. దీనికి అంత శక్తి ఉంది. కాయ ఒక్కటైనా అంత పవర్ ఉందండి దీనికి. నేను అందుకే ఒక స్పూన్ వేసుకున్నాను కుంకుడుకాయ పొడి. ఒకవేళ కుంకుడుకాయ పొడి లేదు అనుకుంటే కుంకుడుకాయ రసమైనా తీసేసి వేసేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు.
నేను ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి నేను. ఇది ఏంటంటే వెయ్యంగానే మనకి పొంగు వస్తుంది, దానివల్ల కంగారేం లేదు. ఈ బేకింగ్ సోడా వేయడం వలన అక్కడ ఏమైనా అంటే ఈ కుంకుడుగాయకి బేకింగ్ సోడాకి కలిపి ఒకే పవర్ ఉంటుంది. ఏంటంటే అక్కడ మనకి ఏమైనా క్రిమి కీటకాలు, చిన్న చిన్న పురుగులు, ఫ్రూట్స్ మీద వాలే పురుగులు, అవి ఇలాంటివైనా కానీ బొద్దింకలు, ఈ వాసనకి బొద్దింకలు, బల్లులు, అలాగే చిన్న చిన్న చీమలు అలాంటివి కూడా రావండి. ఇది అంత బాగా పనిచేస్తుంది, చాలా మంచిగా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నేను కలుపుకున్నాను కదా, పొంగు వచ్చింది కదా, ఆ పొంగు తగ్గడానికి కొంచెం మనకి టైం పడుతుందండి. మనం గ్యాస్ స్టవ్ కింద కూడా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. నేను డెటాల్ వేసుకుంటున్నాను, ఒక అర స్పూన్ వరకు డెటాల్, అంటే దానికి ఉన్న కప్పు వరకు వేసుకోండి, ఒక అరకప్పు డెటాల్ మామూలుగా మనం వాడుకుంటాం కదా, ఆ డెటాల్ నేను వేస్తున్నాను. అంటే మంచిది కదా మనకి ఫ్లోర్ క్లీనింగ్కి కానీ అసలు ఏ క్లీనింగ్ అయినా డెటాల్ 100కి 100% మనకి మంచి రిజల్టే ఇస్తుంది. వర్షాకాలం దానికి తోడు ఇంకా చాలా ఇంపార్టెంట్, అంటే మనం జాగ్రత్తగా ఉండడం, పిల్లలు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటారండి, నిజమే కదా. ఇప్పుడు నేను టిష్యూ పేపర్ తీసుకున్నాను. టిష్యూ పేపర్ లేదు మీ దగ్గర ఏం పర్వాలేదు, ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ లేదు న్యూస్ పేపర్ తీసేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అది ఇది ఏమీ లేదనుకుంటే ఒక క్లాత్ తీసేసుకోండి, కాటన్ది, అంతే. ఇప్పుడు నేను తీసుకున్న విధంగా ఈ విధంగా ముక్కలు చేసుకొని, అంటే కాటన్ క్లాత్ అయినా ఏదైనా మీరు ముక్కలు చేయాల్సిందే తప్పదు. ఇలా ఈ మాత్రం పీసెస్లా తీసుకొని మనం తయారు చేసుకున్నంత ఉంది కదా, దాన్ని మొత్తం ఒకేసారి వేయకుండా ముందు ఆ టిష్యూ పేపర్ మీద చల్లండి స్పూన్తో ఈ విధంగా. ఆ తర్వాత మీరేం చేయాలంటే మళ్ళీ అదే స్పూన్తో మొత్తం ఆ టిష్యూ పేపర్ మొత్తం కూడా ఇది ఆ వైట్ అన్నది కనిపించకుండా మొత్తం పూసుకోవాలి ఈ విధంగా. ఇది నేను చాలా చోట్ల చూసానండి, అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లో స్మెల్ రాకుండా కూడా పెడుతూ ఉంటారు. నాకు కొంతమంది అడుగుతాను నేను, మామూలుగా బయటకు వెళ్ళినప్పుడు అడుగుతాం కదా, మంచి స్మెల్ వస్తుంది, చాలా గుడ్ స్మెల్ వస్తుంది, చాలా నీట్గా కూడా ఉంది అని అనిపిస్తుంది చూసారా. ఆ టైంలో నేను ఎవరినో ఒకరిని అడుగుతూ ఉంటానన్నమాట. నాకు అదొక అలవాటు, అంటే మనం తెలుసుకోవాలి కదా అన్నది, అంతే. ఇప్పుడు చూడండి, ఈ విధంగా పేపర్స్ అక్కడ పెట్టేసుకున్నాను కదా నేను. ఇప్పుడు ఇదంతా నాకు కార్నర్లో చాలా వరకు మురిగ్గా ఉంది. ఆ మురిగ్గా ఉన్న ప్లేస్లో నేను ఆ టిష్యూ పేపర్స్ మనం వేసుకున్న అదంతా వేసుకున్నాం కదా, ఆ వేసుకున్న సైడు తిప్పేసి పెట్టుకోండి. అంటే అది కిందకి ఆ పౌడర్ లిక్విడ్ మొత్తం కిందకి వెళ్ళేలాగా మీరు పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని కరెక్ట్గా మీరు ఎంతోసేపు ఉండవసరం లేదండి, 20 మినిట్స్ అలా వదిలేసేయండి. మీరు దాన్ని పట్టించుకోవద్దు అసలు. మనం అది పెట్టామా లేదా అన్నట్టు వదిలేసేయండి. మీరు ఎలాగో కిచెన్లోకి వెళ్ళరు కదా, అంటే ఖాళీ సమయంలోనే కదా ఇది మనం చేసేది. ఇప్పుడు నేను 20 నిమిషాల తర్వాత తీస్తున్నాను. మొదట మామూలుగా ఈ టిష్యూ పేపర్ అంతా తీసేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇందాక ఎలా ఉందో సేమ్ అట్లానే ఉంది, ఏ మాత్రం మార్పు లేదు కదా. కానీ అదే మిస్టేక్ అండి. నేను స్క్రబ్బర్తో కానీ బ్రష్తో కానీ దేనితోని తుడవట్లేదు. టిష్యూ పేపర్ తీసుకొని ఆ అంటిన లిక్విడ్ తుడుస్తున్నాను. ఎందుకంటే మనం లిక్విడ్ తుడుచుకోవాలి కదా, మాపింగ్ కర్రతో కాకుండా నేను టిష్యూ పేపర్తో ఎందుకు తుడుస్తున్నానంటే మీకు కనిపించాలి కదా. మాపింగ్ కర్ర అయితే కనిపించదు, టిష్యూ పేపర్ అనుకోండి వైట్గా ఉంటుంది కదా, మీకు కనిపిస్తుంది. అందుకని చెప్పి చూడండి అక్కడ ఎలా ఉందో. నేను స్క్రబ్బర్తో రుద్దలేదు, బ్రష్తో రుద్దలేదు, నా చెయ్యి కొంచెం కూడా నొప్పి రాలేదు. నేను ఏ మాత్రం దీనికోసం నాకున్న శరీరంలో ఉన్న బలం ఏ మాత్రం నేను పెట్టలేదు. కానీ టిష్యూ పేపర్తో మాత్రమే తుడుస్తున్నాను. అక్కడ చూడండి ఎంత వైట్గా ఉందంటే, ఇంకా బ్రష్తో రుద్దితే ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించండి, చాలా తెల్లగా వచ్చేస్తుంది. ఇది స్టవ్ తుడవడానికి, స్టవ్ గట్టు తుడవడానికి, షింకు, వాష్ బేసిన్స్, ఆ తర్వాత ఒక్క బాత్రూమ్ మాత్రం చేయకండి దీంతో, ఎందుకంటే ఇది జారిపోతాం కాబట్టి బాత్రూమ్ స్కిప్ చేసేసేయండి. మిగిలిన ఏ చోటైనా కానీ మీరు శుభ్రంగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇల్లు చాలా నీట్గా ఉంటుంది, సువాసన వస్తుంది. అలాగే దోమలు, ఈగలు, పురుగులు, బల్లులు, బొద్దింకలు, చీమలు ఇలాంటివి ఏమీ రావు. చూడ్డానికి కూడా వర్షాకాలం ఇల్లు అబ్బా ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది అని అంటారు ఎవరు వచ్చినా. దీంతో మన డైనింగ్ టేబుల్ కూడా తుడుచుకోవచ్చు. ఎందుకంటే దాని మీద మనం ఫ్రూట్స్ పెడితే చిన్న చిన్న పురుగులు ఈ వర్షాకాలం వస్తూ ఉంటాయి, అవి రాకుండా ఉంటాయి. డెటాల్ అంటే బల్లులకు కూడా భయం అండి, ఆ వాసనకి అవి రావు. చీమలు డెటాల్కి రావు. చూడండి ఎంత నల్లగా మచ్చలు ఎలా వస్తున్నాయో. నేను జస్ట్ ఇలా టిష్యూ పేపర్తో తుడిస్తేనే ఈ విధంగా వస్తున్నాయి, బ్రష్తో చేస్తే ఎలా వస్తాయి. అందుకని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే మీకు నేను పెట్టడంగానే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి, అంటే మన ఆడవాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. అందుకని మీకు మొత్తం క్లియర్గా చూపించాను అనుకుంటున్నా. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇదిగోండి పక్కన పెట్టుకున్నాను నేను. ఇంకా మిగిలింది కూడా ఉంది కదా, అది మనం చిన్న డబ్బాలో కూడా పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు.